కొరటిపాడు పార్క్ కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవం ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే గల్లా మాధవి. కొరిటెపాడు వాకింగ్ ట్రాక్ మరియు పార్కు నూతన కమిటీ ప్రమాణ స్వీకారం ఘనంగా జరిగింది. పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గల్లా మాధవి సమక్షంలో నూతన కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా మాధవి మాట్లాడుతూ పార్కుకు వచ్చే ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా కమిటీ సభ్యులు ఏర్పాట్లు చేయాలని సూచించారు. ప్రజలు కూడా వాకింగ్ ట్రాక్ సద్వినియోగం చేసుకుని ఆరోగ్యం పరిరక్షించుకోవాలని ఆకాంక్షించారు.
పెద్దలందరికీ నమస్కారం. విచ్చేసిన మెంబర్స్కి, వాకర్స్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం అండి. ముందుగా కొత్త పాలక మండలికి శుభాకాంక్షలు. మీ యొక్క కమిటీ మెంబర్స్ అందరూ ఈ యొక్క ట్రాక్ అభివృద్ధిలో పాలు పంచుకునే ఒక అవకాశం మీ అందరికీ వచ్చింది. దాన్ని బాగా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఉన్నాను. అదేవిధంగా పెద్దలందరూ చాలా విషయాలు చెప్పారు, ఎన్నో విషయాలు కోరుకున్నారు. అయితే guntur పశ్చిమ నియోజకవర్గంలో అత్యంత పెద్ద ట్రాక్ కొరటిపాడు వాకర్స్ ట్రాక్ ఇది. సో దీనికి నిజంగానే కల తప్పింది, చాలా పని మిగిలిపోయింది, చాలా పని చేయాల్సి ఉంది. అయితే మా దృష్టిలోకి వచ్చిన చాలా అంశాలు మనకి డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, మన టాయిలెట్స్ కానివ్వండి, స్ట్రీట్ ఈ లైట్స్ లైటింగ్ కానివ్వండి, లేదంటే ఒక వాచ్మెన్ కానివ్వండి, మన చిల్డ్రన్స్ ఎక్విప్మెంట్, జిమ్ ఎక్విప్మెంట్ ఇట్లా. అండ్ ట్రాక్ ఒకటి చాలా హార్డ్ అయిపోయింది, నడవడానికి ఇబ్బందిగా ఉంది. అలాగే ట్రాక్ మధ్యలో వాటర్ ప్రాబ్లం ఉంది, వాటర్ మనం నింపాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా బయట కూడా అక్కడున్న స్థానికంగా ఉన్న ఇళ్లలో వాళ్ళందరికీ కూడా ఈ పార్కింగ్ అనేది ట్రా ట్రాక్ కోసం వాకర్స్ వచ్చిన వాళ్ళందరూ అక్కడ పార్క్ చేయడం వల్ల వాళ్ళకి చాలా తీవ్రమైన అసౌకర్యం కలుగుతూ ఉంది పక్కనున్న రెసిడెంట్స్కి. ఇట్లా చాలా చాలా సమస్యలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి వన్ బై వన్, అంటే మొన్నటి కన్నసాని బాజీ గారు చెప్పినట్టు లైట్స్ గురించి నా దృష్టిలోకి తీసుకొచ్చారు, అది వెంటనే ఏర్పాటు చేయడం జరిగింది, ఆ సమస్య తీరింది. అదేవిధంగా ఈ ట్రాక్కి ఆల్రెడీ మూడు కోట్ల నలభై లక్షలు శాంక్షన్ అవ్వడం జరిగింది. అండ్ కాంట్రాక్టర్స్ ఎందుకో మరి విముఖత చూపించారు, వర్క్ చేయకుండా మధ్యలోనే ఆపేశారు. కొందరు సభ్యులు అడిగినట్టు దీనికి ట్రాన్స్పరెన్సీ చాలా అవసరం ఉంది, ఎంత ఖర్చు పెడుతున్నారు, ఎన్ని నిధులు కేటాయించబడ్డాయి అన్నది, అండ్ ఏ ఏ పనులు చేస్తున్నారు, ఎంత కాలంలో దాన్ని పూర్తి చేస్తున్నారు అనే అవసరం కూడా చాలా ఉంది. అది మంచి ఆలోచన.